ప్రసాద్, ఫోటోస్ రెడీయా?
ఎప్పుడో రెడీ, రారా. ఇదిగో, లోపల పార్టీ వెయిట్ చేస్తుంది, ఒక స్టిల్ తీసి వస్తా, కూర్చో.
పదరా, నాకు కూడా ఫోటో తిద్దు కానీ చాలా.
రా మరి.
Yes sir. Sir, okay sir. నాకు కొంచెం అర్జెంట్ పని పడింది, తర్వాత కలుస్తాను. బాయ్.
ఓకేరా, బాయ్. సారీ, పదండి.
మా నిర్ణయం మార్చుకున్నాం.
ఏంటి, అందరూ ఒకే కంట్రీకి వెళ్ళాలనా?
ఫోటో తీసుకోకూడదని.
అమ్మయ్యా, మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం.
అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేశాం. ఇదంతా చూస్తుంటే జేసీ గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాను.
ఊరుకోరా, గురూజీ అంటే దేవుళ్ళు అంటాడు. కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించేస్తాడు.
అంతేనంటావా?
అంతే.
అయితే శ్రావణితో ఒకసారి మనసిప్పి మాట్లాడాలని ఉంది.
రే, నువ్వు ఒకసారి మనిషి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డాం. అయినా నీకు బుద్ధి రాలేదురా.
లవ్ అన్నాక కష్టాలు ఉంటాయి బుజ్జి, అలాగని వెనక్కి వెళ్ళకూడదు.
అయితే ముందుకెళ్దాం పద.
ఈడు బిలాలెత్తున్నాడు.
భయపడ్డారా? మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం.
కుండ, స్టవ్, ఇంకా లాంతర. ఏమండోయ్, వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది. ఇవి బియ్యం. అప్పటికి కొత్త కాపురం అని అడిగాడు షాపోడు.
ఏమంటే ఇవన్నీ మీ ఒక్కరికి అనుకోకండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి.
అవునండి, వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోవట్లే.
శ్రావణి గారు, మీకు వంట వండడం వచ్చా లేకపోతే మమ్మల్ని?
శ్రావణి గారు, ఏమైందండి?
ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం, ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది.
మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం అంటూ ఏమీ ఉండదు. ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి. మీరు మమ్మల్ని నమ్మారు, ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి. అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు. యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి, మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది.
ఆ అవకాశం లేదు వెంకీ. మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు.
మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
అదే తెలుసుకోవాలి.
నాకు బాలి బాలి.
1 minute.
రండ్రా, రండ్రా.
హలో,
శ్రావణిని మాట్లాడుతున్నాను.
శ్రావణి,
నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే, ఆ Shravani.
Can you call me back after 2 minutes?
Okay.
Hello Rasool, నేను నంబర్ నోట్ చేసుకో. 55102435. ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు. ఆ అమ్మాయి అక్కడే ఉంది. క్విక్!
చెప్పు, నీకేం కావాలి?
నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు. నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను.
చూడు, నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను. ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి.
ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి. నేనెవరో తెలుసుకున్నావు, నా నంబర్ కూడా తెలుసుకున్నావు. ఇన్ని తెలుసుకున్న దానివి నేను ఎలాంటి వాణ్ణో కూడా తెలుసుకునే ఉంటావు.
అయ్యో, మూత తగిలేసిందే. సారీ సార్, చూసుకుంటే తినేసాను.
ఏంటయ్యా షికార్లు? తిన్న వరకు దాన్ని లేవండయ్యా, తెల్లవారుజామున 4 గంటలకు లేవాలి.
తెలుసుకున్నాడు ఎదవా.
ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవారుజామున 4 గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్. అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటో అటు చూస్తున్నాడు. కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు మీరు ఒకసారి ఇటు రండి.
సార్, చూశాడు.
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్ లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే.
అబ్బే, మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తాయి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
భయపడటం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో,
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? ఓ, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని. శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో,
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో.
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
దాకని టైప్ అన్నమాట.
అంటే కామెడీ దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృచ్చిక వెంకటేశ్వరరావు, ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ 8.
ఓహో
సార్, మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన క్వార్టర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లోంచి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్గురు చేయకుండా వచ్చేసేనే చెయ్యదులు.
అలాగే అలాగే. చేపట్టుకుంది మీరు సార్.
నేను పట్టుకున్నా.
ఓకే.
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్తావు వీడు కింద దర్శనం ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పట్టు విషయం బయట పెట్టుకుంటే బాగా మేనేజ్ చేశారు నువ్వు.
పడిపోయాడు, పైగా రుచుకోవంట. అరే వాళ్ళ డేట్ ఎంతరా?
16th.
మీ పుట్టినరోజు మాకలే తెలుసు అనుకుంటున్నారా? ఎంతైనా కావే పోలీసు వాళ్ళం. రండి
రండి రండి, మీరు త్వరగా కట్ చేయకపోతే మావోడే కళ్ళతో తినేటట్టున్నాడు.
రండి రండి.
ఇప్పుడు ఎందుకండి ఇదంతా?
మీకు మేము ఉన్నామని గుర్తు చేయడానికి టచ్ చేయండి.
Happy
Happy birthday to you.
happy birthday to Shravani గారు.
Shravani గారు,
నాన్న గుర్తొచ్చారు. నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు. నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు. లాస్ట్ ఇయర్ కూడా. అలాంటిది
మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది. అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది.
క్యాసెట్. మా నాన్న ఎప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు.
అది ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఆ రోజు ట్రైన్లో మిస్ అయిపోయింది.
అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు. రే పదండ్రా. శ్రావణి జాగ్రత్త.
బాయ్.
కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
రేయ్
ఏంట్రా యువకి యువక హాలిడే ఇచ్చారు, హ్యాపీగా పడుకుందామంటే నీ గోలేంట్రా?
నోరు మూసుకొని రండ్రా చెప్తాను.
ఏంట్రా
ఏంట్రా
కంపార్ట్మెంట్ లో దొంగడు తెలిసిపోయిందిరా.
తెలిసిపోయిందా? ఎవడ్రా?
ఇంకెవడో ఆ గదలాగాడు.
నీకెలా తెలుసు?
చూడు, ఆమె గొలుసు ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ చూడు, ఆ బ్యాగ్ ఇంకలా చూస్తున్నాడు. ఇక అమ్మాయి మెడలో గొలుసు ఉంది. అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు.
మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే.
సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, ఆడి గజ దొంగ గజాల. ఖచ్చితంగా కెమెరా ఆడి దగ్గరే ఉంటుంది.
కానీ వాడెక్కడ ఉంటాడు?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తున్నాం.
వచ్చేస్తున్నాను.
మేరే అంగనే మే ఫోన్లో ఏమైనా వచ్చినా?
అన్నా
పంజగుట్టకెళ్ళి 4 ఫోన్లు వచ్చినాయి. 2 దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్సా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? రెండు సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే.
ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు కదా అలా.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వా?
అండర్వేర్కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అమ్మా! అది అమ్మేశాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ లో.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో, అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించినావు?
Sir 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్, తప్పైపోయింది సార్.
పదండ్రా.
అరే ఎంతసేపు అయింది రా నేను సమస్యలు చెప్పి?
కాంటాలగా
భిక్షం,
సార్.
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా, ఎందుకో తెలుసా?
అవును సార్, రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి.
ఓహో,
Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి తీసేయండి.
6 books. Out.
బయట.
Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాం.
Direct.
ఇచ్చే ఇప్పుడు ఇచ్చే. అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మన రమణ సార్.
Hey Bhiksham.
ఈ ఇద్దరూ నాకే కావాలి. ఆ ఇద్దరు వాడికే కావాలట.
Food.
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి, వీడికి చదువు తక్కువ, ఇవన్నీ ఎక్కువ.
Move.
అలాగే సార్.